Pooja Hegde remuneration నిర్మాతలని పరేషాన్ చేస్తుందట. ఏకంగా నాలుగు కోట్ల పైనే పారితోషికం తీసుకుంటున్న పూజకి ఇప్పుడు డిమాండ్ మీద కమాండ్ పెరిగింది. రామ్ చరణ్, మహేష్, ఎన్టీఆర్ అండ్ కోతో వన్స్ మోర్ అంటుంది. ఏడాదికి ఆరు సినిమాలు, నెలకి రెండు కోట్ల రెమ్యునరేషన్తో షాక్ ఇస్తోంది.
pooja Hegde నెలకు రెండు కోట్ల రెమ్యునరేషన్, ఆరు నెలల్లో మూడు మెగా ప్రాజెక్టులు, ఏడాదికి అరడజన్ పాన్ ఇండియా సినిమాలు, ఇలా గ్యాప్ లేదు. ఈ హీరోయిన్ లేదంటే సౌత్ టాప్ హీరోలకు జోడీ దొరికేలా లేదు. అందుకే ఆరు నెలల్లో మూడు సినిమాలు చేస్తున్నందుకు సినిమాకు నాలుగు కోట్ల చొప్పున పన్నెండు కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటోంది. అలా చూస్తే నెలకు రెండు కోట్లు వెనకేసుకోగలుగుతోందంటున్నారు. pooja Hegde ఇప్పటికీ టాలీవుడ్ టాప్ హీరోలో ఆల్మోస్ట్ అందరి సరసన మెరిసింది. మహేష్, ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్ ఇలా వీళ్లతో జోడీ కట్టిన తను మరోసారి టాప్ హీరోలందరితో వన్స్ మోర్ అంటోంది. ఆల్రెడీ డీజే అలవైకుంఠపురంలో అంటూ బన్నీ సరసన మెరిసిన తను ఐకాన్తో హ్యాట్రిక్ అంటోంది. రామ్ చరణ్ తో కూడా హ్యాట్రిక్ ఛాన్స్ కట్టేసింది. Mega power star Ram Charan తో రంగస్థలంలో సింగిల్ సాంగ్ కోసం స్క్రీన్ షేర్ చేసుకుంది pooja Hegde. ఇప్పుడు ఆచార్యలో కూడా చెర్రీ సరసన మెరుస్తోంది. శంకర్ డైరెక్షన్ లో రామ్ చరణ్ చేయబోయే మూవీలో కియారా అద్వానీ మెయిన్ హీరోయిన్ అయితే స్పెషల్ రోల్లో పూజ కన్ఫర్మ్ అంటున్నారు. మహేష్ బాబుతో కూడా సీన్ రిపీట్ చేయబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో జోడీ కట్టి pooja Hegde చేసిన మూవీ మహర్షి. ఆ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా ఇప్పుడు త్రివిక్రమ్ మేకింగ్ లో మరోసారి సూపర్ స్టార్ తో జోడీ కట్టబోతోంది. నిజానికి ఈ ప్రాజెక్టులో హీరోయిన్ గా శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ అనుకున్నారు. కానీ కుదరకపోయేసరికి లోకల్ బ్యూటీ పూజకే సై అన్నారని ప్రచారం పెరుగుతోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో కూడా pooja Hegde వన్స్ మోర్ అంటోందట. ఆల్రెడీ పీరియాడికల్ మూవీ రాధేశ్యామ్ తో ప్రభాస్ సరసన మెరిసింది పూజ. సంక్రాంతికి ఈ సినిమా థియేటర్స్ లో సందడి చేయబోతోంది. ఇక అమితాబ్, దీపికా, ప్రభాస్ అండ్ కో చేసే ప్రాజెక్ట్ కేలో కూడా స్పెషల్ రోల్ వేయబోతుందట pooja Hegde. టాప్ హీరోలందరితో ఓ హీరోయిన్ జోడీ కట్టిందంటే మరోసారి ఛాన్స్ రావటం కష్టం అంటారు. ప్రతి మూవీకి చేంజ్ చూపించాలని హీరోయిన్లను మారుస్తుంటారనే కామెంట్ ఉంది. అయితే బాలీవుడ్ హీరోయిన్ల రెమ్యునరేషన్ భరించలేకో మొత్తానికి అంతా పూజా హెగ్డేకే సయనాల్సి వస్తోందట.